అందరికి నమస్తే అండి. మేడంకి వచ్చేసి మెడ నొప్పితో దాదాపు 10 yeras బాధపడ్డారంట. అసలు ఆ 10 yeras ఏ విధంగా బాధపడ్డారో ఒకసారి మేడం గారు మాట్లాడండి. మేడం గారు మీరు పట్టుకోండి. ఎప్పటి నుంచి ఉంది మీకు అసలు నెక్ పెయిన్ ఎలా వచ్చింది అసలు అది చెప్పండి ఫస్ట్. ఎట్లా వచ్చింది మీకు?
ఇక్కడ వచ్చింది సార్.
ఓకే. అంటే ఏమన్నా నిద్రలో పట్టేయడం అట్లనా, లేదన్నా వెయిట్ ఏమన్నా బరువు పని కానీ?
అక్కడి నుండి ఆహా! లేదు సార్. సడన్‌గా నొప్పి వచ్చింది, మెడ నొప్పి.
ఓకే.
ఇంగ దాని నుండి నిద్ర లేదు, ఏ పని చేసుకోలేను నేను.
ఓకే. వచ్చినప్పటి నుంచి అసలు ఏం జరిగింది అసలు? వచ్చే 10 ఏళ్ళ, అదే 10 ఏళ్ళ కింద వచ్చింది కదా, ఆ రోజు నుంచి ఎక్కడెక్కడ తిరిగిండ్రు అసలు?
ఆ!
అసలు నొప్పి ఎట్లుంటుండే ఒకసారి చెప్పండి.
చానా ఉంటుండే సార్. ఒక సైడ్ తగ్గుతుండే, ఒక సైడ్ ఉంటుండే. సారిడాన్ టాబ్లెట్ వేసుకుంటే చానా బాధపడుతుంటి.
ఓకే.
2 టాబ్లెట్లు కూడా వేసుకుంటా ఒక్కొక్కసారి.
సాటర్డే కూడా. ఓకే.
నాది కూడా నేను తినలేకుండా ఉంటే, చేసుకోలేకుండా ఉంటే సార్.
ఓకే.
5 మంది డాక్టర్లు తిరిగినా సార్ కర్నూలు.
5. మరి వాళ్ళందరూ ఏం చెప్పారు మేడం వాళ్ళు?
హైదరాబాద్ కూడా పోయినా. అరిగినాయి అన్నారు సార్.
ఓకే.
అరిగినాయి.
అరిగినాయి ఇంకా తగ్గదు, టాబ్లెట్లు వేసుకోవాలా?
ఓకే, ట్యాబ్లెట్లు కంటిన్యూ చేయాల్సిందే అన్నారు. ఇంకా వాడుతూనే ఉండే, నొప్పి ఏం తగ్గలేదు సార్.
10 ఏళ్ళ నుంచి ఇది.
10 ఏండ్ల నుండి సార్. చాలా బాధపడినా.
10 ఏళ్ళ నుంచి టాబ్లెట్లు ఖచ్చితంగా ఖచ్చితంగా వాడాల్సిందే.
ట్యాబ్లెట్లే వాడుతున్నా సార్.
సార్ నొప్పి తీవ్రత ఎలా ఉంటుండే మేడం అసలు?
చాలా సార్, భరించలేనంత నొప్పి ఉంటుండే.
ఓకే. నిద్ర వస్తున్నప్పుడు?
ఆహా, లేదు సార్, నిద్ర లేదు సార్. దాని నుండి ఎటు వనకలేను సార్. మెడ ఒక్క 5 నిమిషాలు వనుకుంటే పట్టేస్తుంది. ఎటు వనుకుంటే ఎట్లా.
ఈ 10 ఏళ్ళు ఎట్లా జర్నీ చేసారు? నాకు ఆ 10 ఏళ్ళ నుంచి ఆ బాధ.
అట్లనే సార్, బాధ పడుకుంటా అట్లనే చేసుకుంటా, ఏ పని చేసినా ఒక గంట రెస్ట్ తీసుకుంటుంటిని. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తుంటే మళ్ళీ రెస్ట్ అట్లా.
ఓకే. రెస్ట్ ఇస్తే తగ్గుతున్నా అంతేం లేదా?
ఏమంటే ఎక్కువ నొప్పి రాకుండా అట్లా ట్రై అట్లా చేస్తుంటే సార్.
అంతే అంతే. రెస్ట్ ఇస్తే కొద్దిసేపు మళ్ళీ కంటిన్యూ.
మళ్ళీ కంటిన్యూ.
ఓకే. మన దగ్గరికి అసలు ఎవరు చెప్పారు మన దగ్గర సెట్టింగ్ రమ్మని మీకు?
మా ఫ్రెండ్ చెప్పింది సార్.
ఓకే. నమ్మారా? చూద్దాం ఎట్లా ఏదో అనుకో.
లేదు సార్, నీకు ఇదల్లా తిరిగినా కదా, ఇక్కడికి కూడా పోయి చూద్దామనే ధైర్యంతోనే వచ్చినాను.
వచ్చినావు.
చాలా రిలీఫ్ బాగుంది సార్.
ఒకటే సిట్టింగ్కి వచ్చిందా లేదా 2-3 సిట్టింగ్లు?
ఒక్కటే సిట్టింగ్కే నాకు తగ్గింది సార్.
ఒక్క సిట్టింగ్కి తగ్గిపోయింది.
తగ్గింది సార్, చేసుకోగలుగుతున్నా.
సరే. అప్పుడు దానికి దానికి ఏం తేడా వచ్చింది చెప్పండి? అంటే
కూర్చోలేకుండా ఉంటే, ఇట్లా నిమిషం కూడా కూర్చోలేకుండా ఉంటే సపోర్ట్ కావాలి కూర్చోడానికి మెడలకు. ఇప్పుడు ఏం లే, ఫ్రీగా కూర్చుంటుండా సార్.
ఓకే. ఫ్రీ కూర్చుంటున్నారు. ఓకే. మీ ఫ్రెండ్కి ముఖ్యంగా ధన్యవాదాలు అనమాట. ఎందుకంటే మీ ఫ్రెండ్ నీకు చెప్పడం, నువ్వు రావడము.
అంతే. అవును సార్, నాకు కూడా చాలా మేలు చెప్పడం.
ఇంకోటి ఈ ట్రీట్మెంట్ గురించి నమ్మట్లేదు ఎవరు కూడా. ఎందుకు నమ్మట్లేదు?
భయం సార్.
భయం వల్ల నమ్మట్లేదా లేదా ఇంకేమన్నా?
ఏ మమ్మల్ని కూడా అన్నారు సార్, మెడలు తిప్పుతారు, ఇరగొట్టుకొచ్చుకుంటారా పోయి అన్నారు సార్.
నేనే
కానీ మేము వచ్చేసినాం ధైర్యం చేసి.
ఓకే. ఇరిగిపోతే ఇరిగిపోలే అంతే కదా, ఇరిగిపోతే ఇరిగిపోలే.
అట్లనే అన్నారు సార్. లేదు లేదు లేదు, కానీ నమ్మకంతో వచ్చినాం.
అంతే కదా, ధైర్యం అంటే అదే కదా.
నమ్మకం ఇక్కడ కాంది అక్కడ కావచ్చేమో అన్న నమ్మకంతో.
ఓకే. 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 ఎందుకు బయట జనాలు ఎందుకు నమ్మట్లేదంటే వాళ్ళు వెళ్ళినటువంటి హాస్పిటల్స్ అంత పెద్దవి.
మనది చిన్నది అవడం వల్ల ఎంతో పెద్ద హాస్పిటల్కి పోయినా, ఎంతో ఎండీలు పోయినా, ఎంతో పోయినా వాళ్ళ వల్ల తగ్గంది ఈ సార్ వల్ల ఏమి తగ్గుతుందిలే అనే అపోహలో ఉన్నారా లేదా మేడం?
అవును. అవును సార్.
ఫస్ట్ ఇదే వస్తుంది.
అవును సార్.
చిన్న క్లినిక్ ఏ 1000 రూపాయలు ఏం ఇంకా 50,000 పెట్టొచ్చినా, 40,000 పెట్టొచ్చినా, 4 ఏళ్ళ నుంచి పెద్ద పెద్ద ఎండీలు తిరిగినా, ఎండీలు చూసిర్రు, ఎంఆర్ఐలు చూసిర్రు, అయినా తగ్గట్టు ఆ అపోహలో ఉన్నారు జనాలు.
అవును సార్.
నీలాంటి వాళ్ళు చెప్తే ఓకే, ఖచ్చితంగా చేయించుకోవచ్చా ట్రీట్మెంట్? ఓకే.
చేయించుకోవచ్చు సార్.
మేడం, చేయించుకునేటప్పుడు ఏమన్నా భయం అవుతుందా?
ఆహా, ఏం లేదు సార్.
సౌండ్స్కి ఏమన్నా నొప్పులు వస్తాయా?
ఆహా, నాకే నొప్పి రాలేదు సార్.
నొప్పులు రావు.
ఆహా, రాలేదు.
వస్తాయి? పటా పటా అన్నప్పుడు సౌండ్ నొప్పి వస్తాయా ఏమన్నా?
ఆహా, నొప్పి ఏం లేదు సార్. ఓకే, సౌండ్ ఒకటే.
నొప్పి. ఓకే, చూడండి, సౌండ్ ఒక్కటి మాత్రమే వస్తుంది తప్ప ఎలాంటి నొప్పి రాదు. చాలామంది అపోహ ఏంటంటే సౌండ్ వల్ల ఎంత నొప్పి వచ్చి ఉంటుందో, ఆమె ఎట్లా భరిస్తుందో అనే అపోహలో చాలామంది ఉంటారు.
లేదు సార్, నొప్పి అయితే లేదు.
దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి, ఇలాంటి వాళ్ళు చాలామంది సమాజంలో చాలామంది పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ డబ్బులు అయిపోవడము, శరీరం అంతా పాడు చేసుకోవడము. అనుకున్న మేడం అయితే బాగా ఒళ్ళు వచ్చేసిందంట టాబ్లెట్లు మింగి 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 మింగి. అలాంటి పరిస్థితి చాలామంది ఉంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియోను జస్ట్ మీకు తెలిసిన వారికి, మీ బంధువులకి షేర్ చేయండి. వాళ్ళని ఆ నొప్పి నుండి విముక్తి అయ్యేలా మీరే చేయాలి. Okay, thank you so much అండి. మీకు కూడా thank you అమ్మా interview ఇచ్చినందుకు.
Thank you sir. Thank you sir.
ఎందుకంటే చాలా మందికి అవసరం ఈ వీడియో, అందుకని తీసిన. ఎందుకంటే నువ్వు హ్యాపీగా ఉన్నట్టు వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా, ఉండాలా వద్దా?
సార్, తప్పకుండా సార్, తప్పకుండా ఉండాలి సార్.
రైట్, ఓకే అమ్మా, thank you so much అమ్మా.
సరే sir, thank you sir.